Hi friends, welcome back to our channel. Friends, మీకు తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో పదే పదే మెలకు వస్తూ ఉందా? మరి ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ సమయంలోనే ఎందుకు అస్తమానం మెలకు వస్తుంది అని ఆలోచిస్తున్నారా? అయితే మీకు జరగబోయేది ఇదే. మరి దీనివలన ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, మరి భగవంతుడు ఎందుకు ఈ సమయంలోనే మనకి మెలకువను కలగజేస్తాడు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఇవన్నీ చూడాలి అనుకుంటే వెంటనే ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరి ఇక వీడియోలోకి వచ్చేద్దామా? సహజంగా ఒక్కరోజు 3 నుంచి 5 గంటల మధ్యలో మనకి మెలకువ వస్తే పర్వాలేదు, కానీ మరి అదే ప్రతిరోజు కూడా 3 నుంచి 5 గంటల మధ్యలో అస్తమానం మెలకువ వస్తూ ఉంటే ఆ భగవంతుడు అసంపూర్తిగా వదిలేసిన పనులను మానవుణ్ణి పూర్తి చేయమని సంకేతంగా ఇలా తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో అస్తమాను మెలకువను కలగజేస్తూ ఉంటాడు ఆ భగవంతుడు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఈ మాట చెప్పారు. అయితే ఇలా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో మెలకువను కలగచేస్తూ ఉంటే మరి ఆ భగవంతుడు ఈ సంఘటనలకు సంబంధించిన ఏవో కొన్ని విషయాలను ఏదో ఒక రూపంలో మనకి తెలియచేస్తాడు. దానిని మనం గ్రహించుకోవాలి. మరి ఒక సంఘటన, మరి బాధ కానివ్వండి, కష్టం, సంతోషం, విచారం, ఇలాంటి వాటికి సంబంధించిన విషయాలను అవి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అని ముందే భగవంతుడు మనకి చూపిస్తూ ఉంటాడు. ఇలా చూపించే క్రమంలో కొన్ని సంఘటనలు మనకి గుర్తు చేసి అనుకోకుండా మనకి ఈ 3 నుంచి 5 గంటల మధ్యలో మనకి మెలకువను కలగజేస్తాడు. ఇలా మెలకువ కలిగినప్పుడు మనకు ఆ సమస్య మీద, అంటే ఆ విషయం మీద పూర్తి అవగాహన తెచ్చుకొని ఆ సమస్యకు పరిష్కారం కానివ్వండి, లేదా ఆ విషయాన్ని కూలంకషంగా ఆలోచించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు భగవంతుడు మనల్ని ఆ పని కోసం నియమించినట్లు అవుతుంది. కాబట్టి ఆ పనిని మనం పూర్తి చేసినట్లుగా కూడా అవుతుంది. మరి ఒక్కొక్కసారి ఇలా అస్తమాను మెలకువ వస్తుంది మాకు అని ఆందోళన, భయం, కోపం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. మరి ఇలాంటి టైంలో మాకు మెలకువ వచ్చింది, బాగా నిద్ర పడుతుంది, ఈ టైంలో మాకు మెలకువ వచ్చింది అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ నిద్రించేటప్పుడు భవిష్యత్తులో జరిగే విషయాలను ఆ భగవంతుడు మనకు ఏదో ఒక సంకేతాల రూపంలో తెలియచేయడానికే మనకి మెలకువను కలగజేశాడు అని మనం ఆలోచించుకోవాలి, గ్రహించుకోవాలి. ఇక 3 నుంచి 5 మధ్యలో మెలకువ వస్తుంది. ఈ మెలకువ రావడం అనేది సహజంగానే జరుగుతుంది. ఎలాంటి ఆరోగ్యం బాగోలేకపోయినా మరి ఈ సమయంలో మెలకువ వస్తుంటే, అంటే మీకు ఆరోగ్యం చక్కగా ఉన్నా కూడా మీకు ఈ టైంలో కనుక, అంటే 3 నుంచి 5 మధ్యలో మెలకువ కనుక వస్తుంటే భయపడాల్సిన విషయం ఏమీ లేదు.
ఆ భగవంతుడు సంకల్పించిన దాని ప్రకారమే మనకు ఈ 3 నుంచి 5 గంటల మధ్యలో తెల్లవారుజామున మెలకువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం బాగున్నా బాగోలేకపోయినా మరి ఇలా మెలకువ రావడం అనేది సహజంగా ఒక్కరోజు 2 రోజులు జరుగుతుంది. మరి పదే పదే ఇలా మనకి 3 నుంచి 5 గంటల మధ్యలో మెలకువ వస్తుంది అంటే ఖచ్చితంగా భగవంతుడు మనకి ఏదో ఒక విషయం గురించి అవగాహన కల్పించేందుకు మాత్రమే ఇలా జరుగుతుందని అర్థం చేసుకోవాలి. 3 నుంచి 5 మధ్యలో ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో ఆ భగవంతుడు మనకి మెలకువను కలగచేస్తాడు కాబట్టి మరి ఏదో ఒక విషయానికి సంబంధించినదై ఉంటుందని భావించాలి. అయితే సూర్యోదయానికి 48 నిమిషాల ముందు కాలాన్ని అసురీ కాలం అంటారు. మరి ఈ అసురీ కాల సమయంలో మనము మెలకువ కలిగినప్పుడు వెంటనే లెగిసి మన కాళ్ళకృత్యాలు తీర్చుకొని చల్లటి నీటితో స్నానం చేసి పూజ చేసుకొని మనం రోజు ఎలా అయితే పనులు చేసుకుంటున్నామో అలా రోజువారీ కార్యక్రమాలను చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన అంటే ఈ అసురీ కాలంలో లేచి ఇలాంటి పనులు చేసుకోవడం వలన ఆ భగవంతుని కటాక్షం ఎప్పుడూ మన మీద ఉంటుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో భగవంతునికి దివ్య శక్తి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 3 నుంచి 5 మధ్యన మెలకువ వస్తుంటే భగవంతుని అనుగ్రహం కూడా మీ మీద ఉందని భావించాలి. అలాగే ఈ సమయంలో భగవతారాధన చేయాలి. మరి ఈ సమయంలో మెలకువ వచ్చి లెగిసిన వారు కానివ్వండి, లేదా అసంకల్పంగా లెగిసిన వారు కానివ్వండి, ఈ సమయంలో లేచిన వారు వెంటనే తమ అరచేతులను చూసుకోవాలి. ఇలా చూసుకుంటే కరగ్రే వసతే లక్ష్మి, కరగ్రే మధ్వి సరస్వతి, కరదర్శనం అనుకొని కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకు అంటే మన అరచేతుల్లో ఆ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా రావడానికి కానీ కలగడానికి కానీ అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి అనేది ఉంటుంది. అందుకని ఉదయం లేవగానే మీ అరచేతుల్ని చూసుకుంటే ఆ లక్ష్మీ అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది. అలాగే చల్లటి నీటితో స్నానం చేయాలి. ఎందుకంటే ఆ చల్లటి నీటిలోనే మన గంగాదేవి ఉంటుంది కాబట్టి మనకి ఆవిడ అనుగ్రహం కూడా లభిస్తుంది. మరి ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది బ్రహ్మ కాబట్టి సూర్యోదయానికి ముందు 48 నిమిషాలు ముందు ఈ బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి పనులన్నీ చేసుకోవడం వలన మనకి ఆ భగవంతుని కటాక్షం అనేది లభిస్తూ ఉంటుంది. మరి చూశారు కదా, మీకు 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో మెలకువ కనుక వస్తూ ఉంటే ఆ భగవంతుడు తాను అసంపూర్తిగా వదిలేసిన పనిని మీ చేత పూర్తి చేయించాలని మాత్రమే ఆ సమయంలో మీకు పదే పదే మెలకువని కలగచేస్తూ ఉంటాడు. మరి చూశారు కదా, మీకు కూడా తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో మెలకువ వస్తుంటే కనుక ఆ భగవంతుడు మీకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు, మీరు చేయవలసిన పనులు కార్యాలు ఇంకా మిగిలి ఉన్నాయి అని చెప్పేసి అనుకోవాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.